కోల్కతాలో డాక్టర్పై హత్యాచార ఘటనకు నిరసనగా తెలంగాణలో జూనియర్ డాక్టర్లు ఆందోళనకు దిగారు. గాంధీ, ఉస్మానియా హాస్పిటల్స్ లో పనిచేసే జూనియర్ వైద్యులు విధులను బహిష్కరించారు. తమకు ఏమాత్రం రక్షణ లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వైద్యులు. రక్షణ కల్పిస్తేనే ట్రీట్మెంట్ చేస్తామంటున్న జూనియర్ డాక్టర్లతో మా ప్రతినిధి రాధిక ఫేస్ టు ఫేస్.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు పేదలకు వైద్యం అందిస్తుంటే వాళ్లకు రక్షణ కరువవుతుంది అని చెప్పి దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఒకవైపు కలకత్తాలో జరిగిన ఈ అఘాయిత్యం ఏదైతే ఉందో ఒక వైద్యురాలిపైన, దానిపైన మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న అందరూ వైద్యులు కూడా రోడ్డెక్కుతున్న పరిస్థితి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కూడా గాంధీ, ఉస్మానియా హాస్పిటల్స్ ఏవైనప్పటికీ కూడా తమ లక్ష్యం మాత్రం ఒకటే, తమకు రక్షణ కావాలి, భద్రత కావాలి అని చెప్పి వైద్యులు ప్రశ్నిస్తున్న పరిస్థితి.
స్పెషల్ యాక్ట్ అయితే 2019లోనే వచ్చిందండి, జీవో 103. అది పేపర్ మీద వచ్చింది కానీ ఇంప్లిమెంటేషన్లోకి అయితే రాలేదు. అంటే స్టిల్ ఇంకా ఇంప్లిమెంటేషన్లోకి రాలేదంటే some back of the brains వాళ్ళకి ఏమున్నాయో తెలియదు. We are demanding ఆ యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ చేయాలి. పోలీస్ పర్సనల్ అనేది ఎవ్రీ క్యాజువాలిటీ పక్కన, ఐసీయూస్ పక్కన ఉండాలి, డ్యూటీ డాక్టర్ రూమ్స్ పక్కన ఉండాలి. ఎక్కడైతే మాస్ ఎమర్జెన్సీస్ వస్తున్నాయో అక్కడ we are demanding police personnel and screening of attendants. ఒక మాస్ పీపుల్ లోపలికి ఎంటర్ అవుతున్నారంటే వాళ్ళని స్క్రీన్ చేయాలి. అన్నెసెసరీగా ఎవరు వస్తున్నారు. ఒకవేళ మోస్ట్లీ మన గాంధీకి అయితే తాగి చాలామంది వస్తారు నైట్. ఒక 10 మెంబర్స్ మాబ్ వచ్చేస్తుంది, అబ్యూజ్ చేస్తారు వర్బల్లీ, ఫిజికల్లీ. ఒక ఫీమేల్ డాక్టర్ ఉంటే వాళ్ళకి ఇంకా చులకన అయిపోతుంది అనమాట. డ్యూటీలో ఒక ఫీమేల్ డాక్టర్ ఉందంటే they talk unnecessarily, unnecessary touching inappropriately ఇవన్నీ చేస్తుంటారు. సో ఇవన్నీ కర్బ్ చేయడానికి వాళ్ళకి ఒక భయం అనేది లేదు. ఒక పోలీస్ పర్సనల్ అక్కడ ఉండి మేము ఇవన్నీ జరిగాక కాల్ చేస్తే అప్పుడు వస్తారు. ఇన్సిడెంట్ అయిపోయినాక వస్తే ఎవరికి యూజ్? సో అక్కడే ఒక ఎమర్జెన్సీ పక్కనే ఉండి immediate response, we are asking for an immediate response. అయిపోయిన తర్వాత రెస్పాన్స్ కాదు. Similar incident which took in Kolkata, this is a ground for us. అంటే మాకు we are very sad to listen to the rape and murder of our fellow PG. ఇక్కడ అలాంటి యాక్ట్స్ అండ్ నార్మ్స్ ఇంప్లిమెంట్ అయితే కానీ we are not going to stop this strike.
right. ఒకవైపు చట్టాలు ఉన్నాయి, అయినప్పటికీ కూడా ఇంప్లిమెంటేషన్ జరగట్లేదు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా ఇక్కడ తెలంగాణలో గాంధీ హాస్పిటల్ అనేది చాలా పెద్ద హాస్పిటల్. ఇక్కడ ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి మీకు? అంటే ఎట్లాంటి ఫేస్ చేస్తున్నారు?
బేసికలీ బాటమ్ లైన్ ఒకటే అండి, ఎక్కడ సెక్యూరిటీ లేదు. ఫస్ట్ సెక్యూరిటీ ల్యాబ్స్ అనేది చాలా కామన్గా ఉందనేది ఈజీగా తెలిసిపోతుంది. ఆ సెక్యూరిటీ ల్యాబ్స్ అనేది కవర్ అవ్వనంత వరకు మా హాస్పిటల్లోనే మేము సేఫ్గా లేము. Where we come and work on a daily basis, ఆ వర్క్ అనేది కూడా we are saving lives, thousands of lives on a daily basis. And ఆ డాక్టర్కే ఒక ప్రొటెక్షన్ లేదు అని అన్నప్పుడు ఇట్లాంటి మినిమం రీసోర్సెస్ ఇప్పుడు ఉన్నట్టు మీరు సెక్యూరిటీ ఒకటే కాదండి, వాష్రూమ్స్ లేవు, ఏమీ లేవు. లిటరల్లీ సెక్యూరిటీ ఏదైనా కానీ వాష్రూమ్స్ లేవు, ఆర్ మా డ్యూటీ రూమ్స్ కానీ మీరు వచ్చి చూడండి లోపల అసలు ఎక్కడ ఒక క్యాజువాలిటీ కాల్ అటెండ్ అవ్వాలన్నా, ఒక యాక్సిడెంట్ కేస్ ఏది అటెండ్ అవ్వాలన్నా కానీ most of the attenders will be drunk.
అందరూ వచ్చాక ఎనీ కైండ్ ఆఫ్ అబ్యూస్ ఇట్లాంటి సిచ్యుయేషన్స్లో మమ్మల్ని కొట్టినా మేము పనిచేసాము, మమ్మల్ని ఏది చేసినా మేము పనిచేసాము. But this is not acceptable. At the end of the day bottom line ఏంటంటే జరిగింది, అన్ఫార్చునేట్లీ జరిగింది. ఎంత స్ట్రిక్ట్ యాక్షన్, ఎంత స్ట్రిక్ట్ పనిష్మెంట్ ఇవ్వాలి అంటే జరిగింది మళ్ళీ జరగకూడదు, అంతే.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ హాస్పిటల్స్లో తాము వైద్యం చేయాలి అంటే ప్రాపర్గా మాకు భద్రత కల్పించాల్సిందే, లేకపోతే వైద్య సేవల్ని కూడా బహిష్కరిస్తామనేసి చెప్తున్నారు. రానున్న రోజుల్లో తమ భద్రత పైన ప్రభుత్వాల దృష్టి పెట్టకపోతే మరింత ఆందోళనలను ఉధృతం చేస్తామని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ వీరాంజనేయులతో రాధిక, NTV, హైదరాబాద్.